ఒక వారంలో కనుక అంటే ప్రతి వారంలో వచ్చే శుక్రవారంలో కనుక త్రికరణ శుద్ధిగా 18 ప్రదక్షిణలు అమ్మవారి యొక్క శక్తి పీఠం నందు కనుక చేసినట్లయితే వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరు. వెంకటగిరి మున్సిపాలిటీలో బంగారుపేట బీసీ కాలనీ నందు ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి యొక్క సారథ్యంలో ఈ యొక్క శక్తిపీఠాన్ని ఇక్కడ నెలకొల్పి ఉన్నారు. అనునిత్యము ప్రతినిత్యము త్రికాలాలయందు కూడా ఇక్కడ ధూప నైవేద్యాలతో.
శ్రీకరీ వరదా భయాంచిత రక్షణీ భవనాశని జ్ఞానదాయిని మోక్షదాయిని కాలరూపిణి పాహి మాం. శ్రీకరీ వరదా భయాంచిత రక్షణీ భవనాశని జ్ఞానదాయిని మోక్షదాయిని కాలరూపిణి పాహి మాం. సర్వశక్తి సమన్వితే శుభశాంకరీ మహిమాన్వితే భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లు పురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. ఆదిశక్తి మహేశ్వరీ నిగమాంత సేవిత రూపిణి విష్టపత్రయ రక్షిణి బహుఘోర పాప వినాశిని. ఆదిశక్తి మహేశ్వరీ నిగమాంత సేవిత రూపిణి విష్టపత్రయ రక్షిణి బహుఘోర పాప వినాశిని క్షుద్ర రాక్షస చండముండ నిశుంభనాశిని కాళికా భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లు పురాధినాయకి భద్రకాళి నమోస్తుతే.
కాళికేళి వినోదిని పులకేసి నిర్మిత గేహి.
రోజు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో కార్తీక మాసంలో అతి విశేషకరమైన, అతి పవిత్రకరమైనటువంటి, అతి మహిమాన్వితమైనటువంటి రోజు ఈ రోజు. అతి ముఖ్యంగా స్త్రీ శక్తి స్వరూపాలకు అతి ప్రాముఖ్యకరమైనటువంటి, చాలా విశిష్టకరమైనటువంటి, చాలా మహోన్నతకరమైనటువంటి రోజు ఈ రోజు. అంటే ఈ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి సంవత్సరంలో ఈ యొక్క కార్తీక అంటే నెల నెల కూడా పౌర్ణమి వస్తుంది. అయితే మరి కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిలో చేసే పూజలు కానీ, హోమాలు కానీ, లేదంటే అమ్మవారికి శక్తిమాతలకు చేసే అలంకరణలు కానీ చాలా ప్రత్యేకమైనటువంటివి అని చరిత్రలో మరియు ఇతిహాసాల్లో, పురాణాల్లో మరియు పెద్దల ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. అయితే మన వెంకటగిరి చరిత్రలో నాకు తెలిసి గతంలో లేనటువంటి మరియు ప్రస్తుతం లేనటువంటి మునిప భవిష్యత్తు తరాల్లో కూడా రాబోతున్నటువంటి ఒక విశేష పవిత్ర మరియు మహనీయమైనటువంటి అలంకరణ ఈ యొక్క శక్తిపీఠం నందు శ్రీ శ్రీ విష్ణుదుర్గ అమ్మవారికి ఈ రోజు భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలోను, వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహకారంతోనూ మరియు ఈ యొక్క శక్తిపీఠం నందు ఉన్నటువంటి ఇతరితర వ్యక్తుల యొక్క సహకారంతోనూ అమ్మవారికి మహిమాన్వితమైనటువంటి విశేష అలంకరణ అంటే చందన అలంకరణ, చందనంతో అమ్మవారికి అలంకరణ చేయటం అనేది చాలా విశిష్టకరమైన రోజు. అమ్మవారు కూడా ఈ రోజు చాలా దేదీప్యమానంగా, చాలా కన్నులకు కూడా మెరుగుట్టు కొలిపేటట్టు మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని కూడా పాజిటివ్ ఎనర్జీగా కన్వర్ట్ చేసేటట్టు కూడా అమ్మవారు చందన అలంకరణలో ఉండటము నిజంగా మన వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా హర్షింపదగ్గ విషయం. ఈ రోజు ఇప్పుడు మొదలు అమ్మవారిని కనుక ఈ రోజు పౌర్ణమి గడియల్లోపు వచ్చి కనుక అమ్మవారిని కనుక దర్శించుకున్నట్లయితే మన జన్మ చరితార్థం అవుతుందనేది మాత్రము ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే అమ్మవారి అలంకరణ అటువంటి విశేషంగా ఉన్నది. అతి ముఖ్యంగా స్వామివారు ఇప్పుడే చెప్పారు, శక్తిమాతలకు చందన అలంకరణ ఈ యొక్క కార్తీక మాస పౌర్ణమి రోజున చేయటం అనేది నిజంగా చాలా శుభదాయకం అంట. అంటే సకల చర జీవరాశులు కూడా సుభిక్షంగా ఉండాలి మరియు క్షామము అంటే కరువు కాటకాలన్నీ కూడా అంతరించిపోయి సకల చర జీవరాశులన్నీ కూడా సుభిక్షంగా సర్వే జన సుఖినో భవంతు అన్న సిద్ధాంతంతో ఉండాలి అని స్వామివారు చెప్పారు. కాబట్టి వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రజానికము మరియు సకల జల జీవరాశులు, పశుపక్షాదులు, జలచర జీవరాశులు అన్నీ కూడా సుభిక్షంగా, కేవలం మనుషులే కాదు అన్ని జీవరాశులు కూడా సుభిక్షంగా ఉండాలని సంకల్ప సిద్ధితో స్వామివారు యొక్క అలంకరణ చేయడం నిజంగా చాలా అభినందనీయదగ్గ విషయం. అంతేకాకుండా తర్వాత ఈ రోజు మధ్యాహ్నం అమ్మవారికి పూజ, హోమాలు, పూజ మరియు భజనలు నిర్వహించిన తదనంతరము ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయడం. ఈ యొక్క అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయడంలో ప్రాముఖ్యత ఏంటంటే, ఇక్కడ నాకు తెలిసి వెంకటగిరిలో అన్న ప్రసాదం పంపిణీ చేసేటప్పుడు ఈ యొక్క మూల మంత్ర అంటే ఆది మూల మంత్రాన్ని కూడా జపించడం అనేది ఈ యొక్క శక్తిపీఠంలోనే నేను గమనించడం జరిగింది. ఎందుచేతంటే ఓం హ్రీం క్లీం శ్రీం, ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతే మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అనే ప్రధాన మూల మంత్రోచ్చరణతో, ఆది మూల మంత్రంతో, మంత్ర ఉచ్చారణతో స్వామివారు ఆ పలకటము, ఆ యొక్క పలుకులతో మేమందరం కూడా ఆ యొక్క నామస్మరణ చేసి తదనంతరము వచ్చిన భక్తులందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా అందరూ సమానులే అనే యొక్క సమాన దృష్టితో ఈ యొక్క శక్తిపీఠం నందు అన్న ప్రసాదాన్ని అమ్మవారి పేరు మీద ప్రతి ఒక్కరు కూడా పంపిణీ చేయడం అనేది నిజంగా ఇది వెంకటగిరి చరిత్రలో ఒక విశిష్టకరమైన రోజు. ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుని కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ముఖ్యంగా బాబా భజన భక్త మండలి సభ్యులందరూ కూడా పేరు పేరున నేను Swami Vivekananda Yuva Sainyam తరపున తెలియజేస్తున్నాను. స్వాములు కూడా అంటే అయ్యప్ప మాలాధారణ చేసినటువంటి స్వాములు కూడా శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు ప్రతి శుక్రవారం ఇక్కడ భక్తులు కనుక అంటే భక్తులు సాధారణంగా వచ్చేది వారి వారి యొక్క కోర్కెలు అంటే త్రికరణ శుద్ధిగా కోరుకునే కోర్కెలు, ధర్మబద్ధంగా కోరుకునే కోర్కెలు, న్యాయబద్ధంగా కోరుకునే కోర్కెలు నెరవేరాలని ప్రతి ఒక్క భక్తుడు కూడా అమ్మవారిని దర్శించడము సహజమే. అయితే మరి ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం యొక్క విశిష్టత మరియు మహిమాన్విత ఏంటంటే, ఇక్కడ ప్రతి శుక్రవారము ఎవరైతే ఉద్యోగపరంగా కానీ, లేదంటే ఆర్థికంగా కానీ, లేదంటే కుటుంబ పరంగా కానీ, అంటే కుటుంబ సమస్యల వల్ల కానీ, లేదంటే వివాహేతర సంబంధాల విషయాలకు సంబంధించి కానీ, వివాహం కాని పక్షంలో వివాహం కావాలనుకున్నా, లేదంటే దాంపత్య జీవితంలో ఏమైనా ఒడిదుడుకులు ఉన్నా, అంతేకాకుండా ఎవరైనా సరే బాగా చదువు చదువుకుని మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలన్నా, లేదంటే ఇతర దేశాలకు అంటే అబ్రాడ్కి వెళ్ళాలనుకున్నా, అంతేకాకుండా ఇంకా వారి వారి యొక్క చదువుకు తగ్గట్టు వారికి అర్హత బట్టి వారి యొక్క క్వాలిఫికేషన్ బట్టి ఎటువంటి ఉద్యోగం కావాలి అన్న ఇటువంటి కోరికలు నెరవేరాలి అంటే ఈ యొక్క శక్తిపీఠం నందు వారంలో వచ్చేటువంటి ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క దేవాలయం చుట్టూ అంటే ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం చుట్టూ 18 ప్రదక్షిణలు, 18 ప్రదక్షిణలు కనుక త్రికరణ శుద్ధిగా అమ్మవారిని విశ్వాసంగా నమ్మి ధర్మబద్ధంగా ఎవరైతే కోరికలు కోరుకుని ప్రతి వారము ఇలా 18 ప్రదక్షిణలు కనుక
ఒక్కసారి చేస్తే చాలు.
ఒక వారంలో కనుక, అంటే ప్రతి వారంలో వచ్చే శుక్రవారంలో కనుక త్రికరణ శుద్ధిగా 18 ప్రదక్షిణలు అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు కనుక చేసినట్లయితే వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి, ప్రాప్తిస్తాయి అనే దానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. అటువంటి సంకల్పాన్ని మరియు సంకల్పం సిద్ధించాలని కూడా అమ్మవారు ప్రాప్తిస్తారు. అంతేకాకుండా అమ్మవారి ఎదురుగా ఉండే కాలభైరవుడు కూడా మనకి వెనువెంటే ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా, అంటే పురుషునికి మాత్రము దైవ బలాన్ని మరియు మనోబలాన్ని, సమాజంలో ఉండేటువంటి అన్యాయాన్ని ప్రశ్నించే తత్వం కనుక మనం కావాలనుకుంటే ఈ యొక్క శక్తిపీఠం నందు వెలసి ఉన్నటువంటి కాలభైరవుని కనుక మనం పూజించినట్లయితే అపమృత్యు దోషాలు పోవటమే కాకుండా కొన్ని కొన్ని మనం సమాజంలో ఉన్నటువంటి స్థితిగతులను కూడా మార్చేందుకు ఆ కాలభైరవ స్వామి మనకి వెనువంటే ఉండి మనం నడిపిస్తాడు. కాబట్టి ఈ యొక్క శక్తిపీఠం యొక్క ప్రాధాన్యత తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి మేము నాంది పలికాము.
అడ్రస్ కూడా చెప్పి.
ఈ యొక్క శక్తిపీఠము అందరికీ తెలిసిన విషయమే. మన వెంకటగిరి మున్సిపాలిటీలో బంగారుపేట బీసీ కాలనీ నందు ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి యొక్క సారథ్యంలో ఈ యొక్క శక్తిపీఠాన్ని ఇక్కడ నెలకొల్పి ఉన్నారు. అనునిత్యము ప్రతినిత్యము త్రికాలాలయందు కూడా ఇక్కడ ధూప నైవేద్యాలతో షోడశోప పూజలు నిర్వహిస్తున్న విషయము ప్రజానీకానికి అంతగా తెలిసింది. Thank you.